ఎన్నో విషయాలు తెలుసుకున్నాం రాహు గురించి. ఇది కూడా ప్రత్యేకమైన విషయం. ఇదేంటంటే ముఖ్యంగా రాహు మహాదశ స్టార్ట్ అవగానే చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు, టెన్షన్ పడిపోతూ ఉంటారు, చాలామంది టెన్షన్ పడిపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి కనుక మీకు ఉంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలా చెప్పుకున్నాం రాహు గురించి, కేతు గురించి. ఇదొక కొత్త విషయం. ముఖ్యంగా కెరియర్లో అప్ అండ్ డౌన్స్, మనం కెరియర్ ఒక్కసారిగా టెన్షన్ అయిపోవడం. రాహు ఎందుకంటే టెన్షన్ ఇచ్చే సక్సెస్ ఇస్తాడు, టెన్షన్ ఇచ్చే ఫెయిల్యూర్ కూడా ఇస్తాడు. ఫెయిల్యూర్ సక్సెస్ రెండూ తెలిసిపోతాయి మనకి. ఇందులో మనం సక్సెస్ రేట్ తీసుకుందాం. రాహు సక్సెస్ రేట్ ఎలా ఇస్తాడు, అసలు భయపడాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు అంటే కనుక శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా రాహు గురించి తెలుసుకుందాం. ఎన్నో విషయాలు తెలుసుకున్నాం రాహు గురించి. ఇది కూడా ప్రత్యేకమైన విషయం. ఇదేంటంటే ముఖ్యంగా రాహు మహాదశ స్టార్ట్ అవగానే చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు, టెన్షన్ పడిపోతూ ఉంటారు, చాలామంది టెన్షన్ పడిపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి కనుక మీకు ఉంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలా చెప్పుకున్నాం రాహు గురించి, కేతు గురించి. ఇదొక కొత్త విషయం. ముఖ్యంగా కెరియర్లో అప్ అండ్ డౌన్స్, మనం కెరియర్ ఒక్కసారిగా టెన్షన్ అయిపోవడం. రాహు ఎందుకంటే టెన్షన్ ఇచ్చే సక్సెస్ ఇస్తాడు, టెన్షన్ ఇచ్చే ఫెయిల్యూర్ కూడా ఇస్తాడు. ఫెయిల్యూర్ సక్సెస్ రెండూ తెలిసిపోతాయి మనకి. ఇందులో మనం సక్సెస్ రేట్ తీసుకుందాం. రాహు సక్సెస్ రేట్ ఎలా ఇస్తాడు, అసలు భయపడాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు అంటే కనుక ఇక్కడ ముఖ్యంగా గురువుతోటి కాంబినేషన్ చూసుకోవాలి. గురువుతో కాంబినేషన్ చూసుకోవాలి రాహుది. ఎలా అంటే మీ రాహు ఎక్కడున్నాడో చూసుకోండి జాతక చక్రంలో. సింపుల్గా రాహు ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్, మనకు తెలిసిందే కదా. అంటే టెన్షన్ పెట్టకుండా ఏది ఇవ్వడు. ఆయన ఒక షాడో, ఛాయాగ్రహం ఆయన. ఇలాంటి ఛాయాగ్రహము ఎవరి కంట్రోల్లో ఉంటే బాగుంటుందంటే గురువు కంట్రోల్లో ఉంటే బాగుంటుంది. కేతు కూడా అంతే. కేతు ఎప్పుడు గురువు కంట్రోల్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఎక్సలెంటే. రాహు కూడా అంతే. చాలామంది గురు రాహులు కలిసి ఉంటే గురు చండాల యోగం కదండి, ఇబ్బందులు ఉంటాయంటే అవన్నీ అలా తీసేసుకోకూడదండి. గురు చండాల యోగము నష్టమే జరుగుతుంది. గురువు కంట్రోల్లో ఉంటారు ఎప్పుడు రాహుకేతువులు. వాళ్ళ కంట్రోల్లో ఉన్నంతసేపు, గురువు గారి కంట్రోల్లో ఉన్నంతసేపు కూడా వాళ్ళు ఏమీ చేయలేరు. అదొకటి తెలుసుకోండి. ఇక్కడ మనం ఇప్పుడు ఏం తెలుసుకోవాలంటే మీ యొక్క రాహు ఎక్కడున్నాడో చూసుకోండి. మీ యొక్క రాహు ఎక్కడున్నాడో చూసుకోండి. రాహు యొక్క భాగ్యాధిపతి ఎవరో చూసుకోండి. రాహు యొక్క భాగ్యాధిపతి అంటే రాహు నుంచి భాగ్యస్థానం లెక్క వేయాలి. ఇక్కడ రాహు నుంచి భాగ్యస్థానం లెక్క వేయాలి. మీ లగ్నాత్తు భాగ్యస్థానం ఏంటో చూసుకోండి. లగ్నాత్తు భాగ్యస్థానం ఏంటో చూసుకోండి. ఇక ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే రాహు యొక్క భాగ్యాధిపతి లగ్నాతు భాగ్యాధిపతి, రాహు యొక్క భాగ్యాధిపతి లగ్నాతు భాగ్యాధిపతి. అది ఒక్కొక్కసారి ఒకళ్ళు అయి ఉండొచ్చు, ఒకళ్ళు అయినా సరే వేరు వేరైనా సరే. రాహు యొక్క భాగ్యాధిపతి లగ్నాతు భాగ్యాధిపతి మీ జాతక చక్రంలో లగ్నాత్తు రెండింటున్నా ఐదింటున్నా భాగ్యంలో ఉన్న లాభంలో ఉన్న మీరు రాహు గురించి భయపడాల్సిన అవసరమే లేదు. రాహు గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ రెండు జరగట్లేదు, రెండు జరగాలని రూల్ లేదు కదా. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏం తీసుకోవాలంటే రాహు భాగ్యాధిపతి, మీ యొక్క రాహు భాగ్యాధిపతి ఈ గురుకారక స్థానాల్లో ఉంటే ఎక్సలెంట్గా ఉంటుంది. గురుకారక స్థానాల్లో ఉంటే ఎక్సలెంట్గా ఉంటుంది. లేదు ఈ లగ్నాతు భాగ్యాధిపతి, రాహు భాగ్యాధిపతి ఇద్దరు ఉన్నా చాలా బాగుంటుంది. రాహు భాగ్యాధిపతి లేకుండా లగ్నాతు భాగ్యాధిపతి ఉంటే అది వేరే స్టోరీ. మరలా ఈ రాహుకి సంబంధం లేదు ఇక్కడ. రాహు ఎప్పుడు యోగిస్తాడు అన్నదానికి మాత్రం రాహు భాగ్యాధిపతి కంపల్సరీ ఇందులో ఇలా నేను చెప్పినట్టు ఉండాలి. లగ్నాతు భాగ్యాధిపతి లేకపోయినా పర్వాలేదు అప్పుడు. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇలా ఇప్పుడు రాహు యొక్క భాగ్యాధిపతి ఈ గురుకారక స్థానంలో ఉన్నప్పుడు అదే సమయంలో లగ్నాతు భాగ్యాధిపతి కూడా గురుకారక స్థానాల్లో, ఇప్పుడు ఉదాహరణకి ఇంకా ఈజీగా చెప్తానండి, రాహు యొక్క భాగ్యాధిపతి గురుకారక స్థానమైన ద్వితీయంలో ఉన్నారు అనుకుందాం లగ్నాత్తు. మీ యొక్క లగ్నాతు భాగ్యాధిపతి పంచమంలో ఉన్నారు అనుకుందాం. రెండు గురు కారక స్థానాలే కదా, ఒక చోటే ఉండాలని చెప్పలేదు కదా, కారక స్థానాలు ఎక్కడైనా ఉండొచ్చు. ఇద్దరూ కలిసి ధనస్థానంలో ఉండొచ్చు, లేదా రాహు భాగ్యాధిపతి ధనస్థానంలో ఉండి లగ్నాతు భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉండొచ్చు, లేదా లగ్నాతు భాగ్యాధిపతి భాగ్యస్థానంలోనే ఉండొచ్చు, తప్పులేదు. అసలు లగ్నాతు భాగ్యాధిపతి గురుకారక స్థానంలో లేరు, పర్వాలేదు. రాహు భాగ్యాధిపతి మాత్రం గురుకారక స్థానంలో ఉండడం జరిగింది, చాలా బాగుంటుంది రాహుకి. రాహుకి చాలా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అప్పుడు. అంటే ఇప్పుడు లగ్నాతు భాగ్యాధిపతి కూడా యాడ్ అయితే ఇంకా బలం చేకూరుతుందండి. అది ఇక్కడ నేను చెప్పే పాయింట్. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ రాహు భాగ్యాధిపతి ఒక్కటి ఉంటే కనుక ఒక 75% రిజల్ట్ ఉందనుకోండి, లగ్నాతు భాగ్యాధిపతి కూడా యాడ్ అయితే 95% పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. 75 కూడా మంచి రిజల్టే, 95 ఎక్స్ట్రాడినరీ రిజల్ట్. మరి అది నేను చెప్పే డిఫరెన్స్. సరే, ఇప్పుడు ఇంకెలా అంటే రాహు భాగ్యాధిపతి ఈ ధనస్థానంలో లగ్నాతు ద్వితీయంలో ఉన్నప్పుడు ద్వితీయాధిపతి యొక్క దృష్టి పడిన, రాహు భాగ్యాధిపతి లగ్నాతు పంచమంలో ఉండి ఆ పంచమ స్థానం మీద ఈ పంచమాధిపతి దృష్టి పడినా, లేదు మీ యొక్క రాహు యొక్క భాగ్యాధిపతి లగ్నాతు ధనస్థానంలో ఉండి పంచమాధిపతి యొక్క దృష్టి పడినా, భాగ్యాధిపతి యొక్క దృష్టి పడినా, లాభాధిపతి యొక్క దృష్టి పడినా చాలా చాలా అదృష్టం కలుగుతుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఈ పాయింట్, కొంచెం నేనే కన్ఫ్యూజింగ్గా చెప్పినట్టున్నాను, క్లారిటీగా చెప్తాను వినండి. మీ యొక్క రాహు యొక్క భాగ్యాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన లగ్నాత్తు ధనస్థానంలో కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, లాభంలో కానీ ఉండాలనుకున్నాం కదా. ఈజీగా చెప్తాను చూడండి. మీ రాహు నుంచి భాగ్యస్థానం ఏంటో చూసుకోండి, ఆ భాగ్యాధిపతి ఎవరో చూసుకోండి. చూసుకున్నారు కదా, రాహు నుంచి భాగ్యాధిపతి లాభంలో ఉన్నాడు అనుకుందాం. ఎక్కడ లాభంలో? లగ్నాత్తు లాభంలో ఉన్నాడు అనుకుందాం. ఇప్పుడు ఆ లాభంలో ఉన్న గ్రహం మీద మీ ద్వితీయాధిపతి యొక్క దృష్టి పడినా, మీ పంచమాధిపతి యొక్క దృష్టి పడినా, మీ భాగ్యాధిపతి యొక్క దృష్టి పడినా, మీ లాభాధిపతి యొక్క దృష్టి పడినా మీరు అదృష్టవంతులు. ఇక్కడ చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీ రాహు యొక్క భాగ్యాధిపతి లగ్నాత్తు భాగ్యంలో ఉన్నప్పుడు కూడా ఇంతే సేమ్. మీ ద్వితీయాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతుల దృష్టి ఆ భాగ్యస్థానం మీద పడినా, ఏ ఒక్క దృష్టి పడినా చాలా మంచిది. దృష్టిలు పడలేదు. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, రాహు యొక్క భాగ్యాధిపతి మీ ద్వితీయంలో ఉండడం జరిగింది. మీ ద్వితీయాధిపతి కూడా అక్కడే ఉన్నాడు. మీ ద్వితీయాధిపతి రాహు యొక్క భాగ్యాధిపతితో కలిసి ఉన్న, మీ పంచమాధిపతి మీ రాహు యొక్క భాగ్యాధిపతితో కలిసి ఉన్న, మీ భాగ్యాధిపతి రాహు యొక్క భాగ్యాధిపతితో కలిసి ఉన్న, మీ యొక్క రాహు భాగ్యాధిపతి లగ్నాతు లాభాధిపతితో కలిసి ఉన్న, ఎక్కడ కలిసి ఉండాలి? ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాల్లోనే కలిసి ఉన్నట్లయితే మీరు ఎక్స్ట్రాడినరీ పర్సన్స్. ఇంకా రాహు మీకు ఖచ్చితంగా యోగించి తీరుతుంది. రాహు మహర్దశ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ రాహు మహర్దశ జరగట్లేదు. రాహు భాగ్యాధిపతి ఏ దశ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ రాహు భాగ్యాధిపతి యొక్క దశ కూడా జరగట్లేదు. లగ్నాతు ఇప్పుడు ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాల గురించి మాట్లాడుకున్నాం కదా, అధిపతుల యొక్క మహర్దశ జరుగుతోంది, అది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి? ధనానికి లోటు ఉండదు, ధనయోగాలు విపరీతంగా ఉంటాయి.
వీళ్ళు అనుకున్న పనిలో అనుకున్న స్థానానికి వెళ్ళిపోతారు. ఈ జాతకులు అనుకున్న పనుల్లో అనుకున్న స్థానానికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఒక్కసారి పాయింట్ రిపీట్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. మీ రాహు ఎక్కడున్నాడో రాహు భాగ్యాధిపతి ఎవరో చూసుకోండి. సింపుల్. మీ రాహు భాగ్యాధిపతి లగ్నాత్తు, మీరు ఏ లగ్నంలో పుట్టారో చూసుకోండి. లగ్నాత్తు ద్వితీయంలో ఉన్నా, పంచమంలో ఉన్నా, భాగ్యంలో ఉన్నా, లాభంలో ఉన్నా మీరు అదృష్టవంతులు. ఇంకా ఎలా చెప్పుకోవచ్చు అంటే కనుక మీ రాహు భాగ్యాధిపతి ద్వితీయంలో ఉన్నప్పుడు ద్వితీయాధిపతి దృష్టి కానీ, పంచమాధిపతి దృష్టి కానీ, భాగ్యాధిపతి దృష్టి కానీ, లాభాధిపతి దృష్టి కానీ పడితే ఇంకా మంచిది. ఇంకా ఎలా చెప్పుకోవచ్చు, మీ యొక్క రాహు భాగ్యాధిపతి ద్వితీయంలో ద్వితీయాధిపతితో కలిసి ఉన్నా, లేదు ద్వితీయంలో పంచమాధిపతితో కలిసి ఉన్నా, అదే ద్వితీయంలో భాగ్యాధిపతితో కలిసి ఉన్నా, అదే ద్వితీయంలో లాభాధిపతితో కలిసి ఉన్నా సరే మీరు అదృష్టవంతులు. ఇక్కడ అర్థమైంది కదండి. ఇక్కడ ద్వితీయ పంచమ భాగ్య లాభాధిపతులు గురు కారక స్థానాలు తీసేసుకున్నాం మొత్తము. అక్కడ రాహు భాగ్యాధిపతి ద్వితీయంలో ఉన్నప్పుడు ద్వితీయాధిపతితోటే కలిసి ఉండాలని రూలే కదా. ద్వితీయాధిపతితో కలిసి ఉంటే ఎక్స్ట్రాడినరీ. ద్వితీయాధిపతితో కలిసి లేడు లగ్నాత్తు. ఎవరు? రాహు భాగ్యాధిపతి. ఎవరితో ఉన్నారు? లగ్నాత్తు పంచమాధిపతితో కలిసి ఉన్నాడు అక్కడ ద్వితీయ స్థానంలో. మీ యొక్క లగ్నాత్తు ద్వితీయ స్థానంలో ఎక్స్ట్రాడినరీ, చాలా బాగుంటుంది. అసలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. జాగ్రత్తగా వింటే మీకు అర్థమైపోతుంది కాన్సెప్ట్. మీ రాహు యొక్క భాగ్యాధిపతి ద్వితీయంలో కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, లాభంలో కానీ ఉన్నప్పుడు ఈ ద్వితీయాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ, లాభాధిపతి కానీ ఎవరైనా సరే రాహు భాగ్యాధిపతితో కలిసి ఉంటే అద్భుతము, చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళ యొక్క రిజల్టు. లేదు వాళ్ళు చూస్తున్నారు, ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానంలో ఉన్నప్పుడు వాళ్ళు చూస్తున్నారు ద్వితీయాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ, లాభాధిపతి కానీ, ఇది కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఫలితాలన్నీ కూడా. రాహు గురించి అప్పుడు భయపడాల్సిన అవసరమే లేదు జాతకులు. అక్కడ రాహు మహర్దశ బాగా చాలా అద్భుతంగా ఉంటుంది. రాహు మహర్దశ జరగట్లేదు, రాహు యొక్క భాగ్యాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ మహర్దశ చాలా బాగుంటుంది. ఆ రెండు కూడా జరగట్లేదు అన్న పక్షంలో ఇవి భాగ్యాధిపతి ఎప్పుడైతే ద్వితీయంలో ఉండడం జరుగుతుందో ఆ ద్వితీయాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది, లేదా పంచమంలో ఉంటే పంచమాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది. ఇవన్నీ కూడా అద్భుత ఫలితాలు ఇచ్చే యోగాలు. అక్కడ ఏ మహర్దశ జరుగుతున్నా సరే రాహు యొక్క అంతర్దశ వచ్చినప్పుడు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ జాతకులు అసలు కంగారు పడాల్సిన అవసరమే లేదు, చాలా బాగుంటుంది. రాహుకి అసలు మీరు భయపడక్కర్లేదండి ఒక మాటలో చెప్పాలంటే. ఇప్పుడు అర్థమైంది కదా మీకు ఇది విషయం. ఇక రాహు భాగ్యాధిపతి ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాకుండా ఇంకా ఎలా ఉన్నా సరే, అంటే లగ్నాత్తు గురుకారక స్థానాల్లో కాకుండా ఇంకా వేరే స్థానాల్లో ఉన్నట్లయితే రాహుకి కానీ రాహు నుంచి భాగ్యాధిపతికి కానీ ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు కొంచెం ఇబ్బందులు ఎవరైతే ఫేస్ చేస్తున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా మంచి పరిహారం అండి. ఇది ఏం చేయాలి? ప్రతి శుక్రవారం చేయాలి.
ప్రతి శుక్రవారం చేయాలి. ఏం చేయాలి ప్రతి శుక్రవారము? నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. నవగ్రహాలకి మీరు 9 ప్రదక్షిణలు చెయ్యండి. 9 ప్రదక్షిణలు చెయ్యండి. ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేయండి. కనకదుర్గ అమ్మవారి ఫోటో ఒకటి తీసుకోండి. ఇంటికి వచ్చాక ఒక నిమిషం కూర్చొని కాలు కడిగేసుకోండి, పర్వాలేదు. కనకదుర్గ అమ్మవారి ఫోటో తీసుకుని కనకదుర్గ అమ్మవారికి గులాబీ పూలమాలను వెయ్యాలి. ఏం వెయ్యాలండి? గులాబీ పూలమాలను వెయ్యాలి. వేసి నేతితో దీపారాధన చేసి, నెయ్యి పోసి దీపారాధన చేసి, దుర్గా అష్టోత్తరం ఉంటుంది. దుర్గా అష్టోత్తరము కుంకుమ తీసుకుని దుర్గా అష్టోత్తరాన్ని చదువుకుని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆ బొట్టుని నుదుటిన ప్రతిరోజు మీరు బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోవాలి. ఉదయాన్నే పనికి వెళ్ళేటప్పుడు మీరు ఏ వృత్తికైతే వెళ్తారో ఆ వృత్తికి వెళ్ళేటప్పుడు నుదుటిని పెట్టుకుని వెళ్ళిపోతూ ఉండాలి. ఆ కుంకుమ చేసింది తర్వాత శుక్రవారం వరకు వస్తూ ఉంటుంది కదా, చిన్న చిన్నగా బొట్టు పెట్టుకుని వెళ్తూ ఉండండి. మళ్ళీ తర్వాత శుక్రవారం కూడా సేమ్ ఇదే, నవగ్రహాల దగ్గరికి వెళ్తారు, 9 ప్రదక్షిణలు చేస్తారు, ఇంటికి వస్తారు, కనకదుర్గ అమ్మవారికి గులాబీ పూలమాల వేస్తారు, నేతి దీపారాధన చేస్తారు, దుర్గా అష్టోత్తరాన్ని చదువుకుంటారు కుంకుమ పట్టుకుని. ఏమండి, ఇలా ఎన్ని శుక్రవారాలు చేయాలి? 27 శుక్రవారాలు చేయాలి. అక్కడ నైవేద్యంగా ఏం సమర్పించాలి అమ్మవారికి? అక్కడ అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి అంటే కనుక మీరు దానిమ్మ గింజలను సమర్పించాలి. ఒక దానిమ్మకాయ తీసుకుని ఒలిచేయండి, గింజల కింద కాయ పెట్టకూడదు, అక్కడ గింజలను పెట్టాలి. ఆ గింజల్ని మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించాలి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉండాలి. 27 శుక్రవారాలు చేయాలి, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఏవైతే నెగిటివిటీస్ ఉన్నాయో అవన్నీ తగ్గుముఖం పట్టి చాలా అద్భుత ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.